Hello everyone, welcome to our channel Revision Squad. ఈ వీడియోలో మనం మ్యాథ్స్ మెథడాలజీ నుంచి 30 ప్రాక్టీస్ బిట్స్ అయితే చేస్తున్నాం. ఎవరైతే రివిజన్ పర్పస్లో చూస్తున్నారో వాళ్ళకైతే ఇది యూజ్ఫుల్గా ఉంటుందండి. దీంట్లో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు, తక్కువ టైం ఉంది కాబట్టి క్వశ్చన్ అండ్ ఆన్సర్ డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా మీకు ఉపయోగపడుతుంది అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. జాతీయ విద్యా విధానముకు సంబంధించి ఒక మౌలిక అంశము. ఏ భౌతిక సదుపాయాలు కల్పించుట, బి ఉపాధ్యాయ శిక్షణా కార్యక్రమము, సి నిరంతర సమగ్ర మూల్యాంకనము, డి మండల వనరుల కేంద్రము. ఒక మౌలిక అంశం ఏమిటి అంటే మనకి భౌతిక సదుపాయాలు కల్పించుట. ఆన్సర్ ఏ భౌతిక సదుపాయాలు కల్పించుట. రెండవది, విద్యార్థి x² - 4x + 4 = 0 అనే వర్గ సమీకరణానికి ఒక మూలము 2 అని సరిచూచినట్లయితే అది ఈ లక్షణానికి చెందినది. ఏ జ్ఞానము, బి వినియోగము, సి నైపుణ్యము, డి అవగాహన. ఇక్కడ సరిచూచడం అనేది అవగాహన కిందకు వస్తుంది. ఆప్షన్ డి అవగాహన. కరెక్ట్ ఆన్సర్ అనేది డి అవగాహన. మూడవది, స్వతసిద్ధమైన సత్యము అనగా ఏ ప్రత్యక్ష సూత్రం, బి లెమ్మ, సి స్వీకృతం, డి ఉపసిద్ధాంతం. స్వతసిద్ధమైన సత్యము అనేది స్వీకృతం. ఆన్సర్ సి స్వీకృతం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, విద్యార్థులు ధనాత్మక రుణాత్మక సంఖ్యలను సంకలనం చేయనప్పుడు చేసే దోషాలని గుర్తించడానికి ఉపయోగించే మాపనము. ఏ పరిశీలన, బి ప్రజ్ఞ, సి లోప నిర్ధారణ, డి దినచర్య. ఇక్కడ చేసే దోషాలు గుర్తించడానికి ఉపయోగించేది లోప నిర్ధారణ. ఆన్సర్ సి లోప నిర్ధారణ. ఫిఫ్త్ వన్, ప్రదర్శన జ్యామితికి పితామహుడు. A Pythagoras, B Euclid, C Plato, D Archimedes. ప్రదర్శన జ్యామితికి పితామహుడుగా యూక్లిడ్ని చెప్తారు. Answer B Euclid. ఆరవది, విద్యార్థి తెలిసిన యథార్థాలను సామాన్యీకరణం చేస్తాడు అనే స్పష్టీకరణ ఈ బోధనా లక్ష్యానికి చెందినది. ఏ నైపుణ్యం, బి వినియోగం, సి అవగాహన, డి జ్ఞానం. ఆన్సర్ బి వినియోగం. సెవెంత్ వన్, ఒక వృత్తంలోని స్వరూప వృత్తఖండాలు వాటి జాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయని తెలిపిన శాస్త్రజ్ఞుడు. A Hippocrates, 2 B Plato, C Archimedes, D Pythagoras. Answer A Hippocrates. Eighth one, గణితంలో ప్రయోగశాల పద్ధతి యొక్క ఒక ప్రయోజనము. ఏ బోధనకు తక్కువ సమయం పడుతుంది, బి కృత్యం ద్వారా అభ్యసనం జరుగుతుంది, సి అన్ని పాఠ్యాంశాల బోధనకు వర్తిస్తుంది, డి ఉపాధ్యాయులకు పనిభారం తగ్గుతుంది. ఆన్సర్ అనేది మనకి బి కృత్యం ద్వారా అభ్యసనం జరుగుతుంది. Option B. Ninth one, ప్రకృతి స్వభావాన్ని గణిత నియమాల ద్వారా తెలుసుకోవడం ఈ గణిత విలువను తెలియజేస్తుంది. ఏ క్రమశిక్షణ విలువ, బి సిద్ధపరిచే విలువ, సి సాంస్కృతిక విలువ, డి ప్రయోజన విలువ. ఆన్సర్ బి సిద్ధపరిచే విలువ.
10th one, అలవాట్లు ఒక విద్యా విలువలుగా వర్గీకరించిన శాస్త్రవేత్త? A Young, B Breslich, C Munnik, D Kant. అలవాట్లు ఒక విద్యా విలువలుగా వర్గీకరించినది మనకి Breslich, option B Breslich. 11th one, విద్యా ప్రక్రియలో ప్రధానమైనవి? ఏ అభ్యసన అనుభవాలు, బి సామర్థ్యాలు, సి విద్యా లక్ష్యాలు, డి పాఠ్య పథకాలు. విద్యా ప్రక్రియలో అన్నాడు కాబట్టి ఇక్కడ మనకి ఆప్షన్ అనేది డి పాఠ్య పథకాలు. ప్రధానమైనవి పాఠ్య పథకాలు. 12th one, శిశు కేంద్రీకృత విద్యా విధానాన్ని ప్రోత్సహించిన విద్యావేత్త? A Froebel, B Franklin, C Bacon, D Young. Option C Bacon. 13, కథల ద్వారా సంఖ్యామానాన్ని బోధిస్తే అది ఈ రకమైన పద్ధతి? ఏ సమస్య పరిష్కార పద్ధతి, బి మాంటిస్సోరి పద్ధతి, సి కిండర్ గార్డెన్ పద్ధతి, డి ప్రకల్పన పద్ధతి. కథల ద్వారా సంఖ్యామానాన్ని బోధించడం అనేది కిండర్ గార్డెన్ పద్ధతి. C, option C is right answer. 14, bulletin board యొక్క ప్రయోజనం? ఏ వైజ్ఞానిక వైఖరులు అభివృద్ధి చెందుతాయి, బి అభ్యసనకు వాస్తవికతను జోడిస్తుంది, సి జరిగిపోయిన అంశాలను పునశ్చరణ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, డి గణిత ప్రక్రియలను వేగంగాను ఖచ్చితంగాను ఉపయోగించడానికి అభ్యసనాన్ని ఇస్తుంది. ఆన్సర్ ఏ వైజ్ఞానిక వైఖరులు అభివృద్ధి చెందుతాయి బులెటిన్ బోర్డు ద్వారా. 15, ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అని నిర్వచించిన వారు? A Bradford, B Herbart, C Kant, D Berthelot. ఇక్కడ మనకి ఇలా వివరించిన వారు నిర్వచించింది Herbart, B, option B Herbart. 16, సంఖ్యా వ్యవస్థలో బోధనలో బజ్ ఆట. బజ్ ఆట యొక్క ఉద్దేశం? ఏ 10 వరకు సంఖ్యలను గుర్తించడం, బి పెద్ద చిన్న సంఖ్యలను గుర్తింపచేయడం, సి సంఖ్యల కారణాంకాలు కనుక్కోవడం, డి సంఖ్యలపై సంకలనంపై అవగాహన కలగజేయడం. బజ్ ఆట ఉద్దేశం అనేది 10 వరకు సంఖ్యలను గుర్తించడం. 17, డాక్టర్ ఎడ్గార్ డేల్ చూపించిన బోధనోపకరణాల అనుభవాల శంకువులో శీర్ష భాగంలో ఉండే అనుభవాలు? ఏ దృశ్య సంకేతాలు, బి శాబ్దిక సంకేతాలు, సి చలనచిత్రాలు, డి ప్రదర్శన వస్తువులు. ఇక్కడ మనకి అనుభవాల్లో అడిగారు కాబట్టి ఇక్కడ ఆన్సర్ అనేది ప్రదర్శన వస్తువులు అవుతుంది. ఆప్షన్ డి ప్రదర్శన వస్తువులు. ఘన సంఖ్యలు ఎప్పుడూ వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానం అని కనిపెట్టిన శాస్త్రవేత్త? A Pythagoras, B Philolaus, C Nicomachus, D Archimedes. 18 అనేది Nicomachus, option C Nicomachus. 19, A plus B whole square is equals to A square plus 2ab plus B square అనే సర్వ సమీకరణ సూత్రాన్ని ఆవిష్కరించడానికి ఉపయోగించాల్సిన బోధనా పద్ధతి? ఏ ప్రకల్పన పద్ధతి, బి నిగమన పద్ధతి, సి సమస్య పరిష్కార పద్ధతి, డి ఆగమన పద్ధతి. ఆన్సర్ డి ఆగమన పద్ధతి. 20, ఒక్కొక్క పెన్సిల్ ఖరీదు 3 రూపాయల చొప్పున 15 పెన్సిళ్ల వెల ఎంత అనే సమస్య సాధనలో అనుసరించాల్సిన బోధనా పద్ధతి? ఏ సంశ్లేషణ విశ్లేషణ పద్ధతి, బి సంశ్లేషణ పద్ధతి, సి ప్రకల్పన పద్ధతి, డి విశ్లేషణ పద్ధతి. ఆన్సర్ అనేది ఆన్సర్ బి సంశ్లేషణ పద్ధతి. Option B. 21. మనోగణితాన్ని ప్రతిదినం అడిగిన విద్యార్థుల్లో పెంపొందే సామర్థ్యం. ఏ ఖచ్చితత్వం, బి వేగం, సి గణితంపై ఉత్సుకత, డి కృత్యాధార అభ్యసనం. ఆన్సర్ బి వేగం. 22. కోటాంజెంట్ పట్టికలు తయారు చేసిన వారు? అహిమ్స్, B Albertini, C Euclid, D Thales. Answer B Albertini. 23. గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా దేనివల్ల ఏర్పడ్డాయి అని రస్సెల్ వైట్ హెడ్ భావించారు? ఏ తార్కిక నిర్మాణం, బి అమూర్త లక్షణం, సి అంతర్బుద్ధి, డి మూర్త లక్షణం. ఆన్సర్ ఏ తార్కిక లక్షణం. బ్లాక్ హరస్ట్ వర్గీకరణ ప్రకారం విద్యా విలువలు? ఏ దృక్పథాలు, బి భావనలు, సి సమాచారం, డి పైవన్నీ. డి పైవన్నీ. 25. ఎలిమెంట్స్ గ్రంథ రచయిత? A Heron, B Hippocrates, C Euclid, D Apollonius. 25 C Euclid. Answer C Euclid. 26. స్థాన విలువలు సులభంగా బోధించుటకు వాడు బోధనోపకరణం. ఏ పూసల చట్రం, బి నల్లబల్ల, C grid paper, D geo board. Answer A పూసల చట్రం. 27. 27. గణిత పేటికలోని సామాగ్రిలో దీర్ఘచతురస్రానికి నమూనాగా ఉపయోగించదగినది? ఏ డామినో కార్డు, బి భిన్నాల చట్రం, సి పూసల చట్రం, డి ఘనాకారపు కడ్డీలు. దీర్ఘచతురస్రానికి నమూనాలు అంటే డామినో కార్డులు. Option A. 28. ఉన్ముఖీకరణ ముఖ్య ఉద్దేశం? ఏ అభ్యసనం పట్ల ఆసక్తి కలిగించడం, బి అభ్యసనాన్ని మెరుగుపరచడం, సి పట్ల సంసిద్ధతను కల్పించడం, డి పైవన్నీ. 28 సి అభ్యసనం పట్ల సంసిద్ధతను కల్పించడం. 29. 29. 2 పై ఆర్ను బోధించుటకు ఉపయోగపడు మంచి బోధనా పద్ధతి? ఏ ఆగమన పద్ధతి, బి సంశ్లేషణ పద్ధతి, సి విశ్లేషణ పద్ధతి, డి అన్వేషణ పద్ధతి. 2 పై ఆర్ను బోధించుటకు సరైనది ఆగమన పద్ధతి. ఏ ఆప్షన్ ఏ ఆగమన పద్ధతి. నెక్స్ట్ 30. ఫలితాన్ని సరిచూచుట అనే స్పష్టీకరణ ఏ లక్ష్యానికి సంబంధించినది? ఏ జ్ఞానం, బి అవగాహన, సి నైపుణ్యం, డి వినియోగం. ఫలితాన్ని సరిచూడడం అనేది అవగాహనకు చెందుతుంది. ఆప్షన్ బి అవగాహన.